సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగుల మెడకు ఉరితాళ్లు బిగించుకొని నిరసన తెలిపారు. పాదయాత్రలో ఇచ్చిన హామీని ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాలని, లేకుంటే తమకు చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు SSA ఉద్యోగులు. సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగులు పాడేరు ఐటీడీఏ ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె 14వ రోజుకు చేరుకుంది. సీఎం జగన్ 2019 ఎన్నికల ముందు పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నమస్కారం అండి. నా పేరు అనిల్ కుమారు, అల్లూరి సీతారామరాజు సమగ్ర శిక్ష ఉద్యోగుల JAC అధ్యక్షుడను. ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు 18 విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ న్యాయం జరగాలని, ఉద్యోగులందరికీ రెగ్యులర్ చేయాలని, ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, HR policy అమలు చేయాలని ప్రధానమైనటువంటి డిమాండ్స్తో మేము గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. నేటికి మేము సమ్మె కూర్చొని 14 రోజు కావస్తున్న మా యొక్క సమస్యలపై ఎటువంటి స్పందన లేకపోవడం చాలా విచారకరం. ఈ సమస్యలు పరిష్కరించని పక్షంలో ఉరియే మాకు శరణ్యం. కాబట్టి మీరు గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు, మీరు ఎలక్షన్కి ముందు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీని మేము నెరవేర్చమని అడుగుతున్నాం. కాబట్టి ఈ హామీని ఖచ్చితంగా నెరవేర్చాలని, లేకపోతే మరి మాకు మీరు ఉరిశిక్ష వేసినట్టు మేము భావిస్తున్నాం.
సీఎం గారు ఇచ్చిన మాట ప్రకారం అందరినీ రెగ్యులర్ చేయాలి. సీఎం గారు ఇచ్చిన మాట ప్రకారం అందరినీ రెగ్యులర్ చేయాలి. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జనరల్ సెక్రటరీని. మరి సమగ్ర శిక్ష విభాగంలో సుమారు 18 విభాగాల్లో మేము రాష్ట్ర వ్యాప్తంగా 26,000 మంది ఉద్యోగులు ఈరోజు రోడ్డున పడి ఉన్నాము. మరి సమగ్ర శిక్ష ఉద్యోగులు మా యొక్క న్యాయమైనటువంటి 16 డిమాండ్లతో గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి, అలాగే SPD గారికి మేము నవంబర్ 20 తారీఖున లేఖ ఇచ్చి ఉన్నాం, సమ్మె నోటీస్ ఇచ్చి ఉన్నాం. అప్పటి నుండి డిసెంబర్ 20 తారీఖు నుండి నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నాం. మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని నెరవేర్చే వరకు మా యొక్క న్యాయమైన పోరాటం చేస్తామని ముందుగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మా యొక్క డిమాండ్స్, మా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ రెగ్యులరైజేషన్ చేయాలి, విద్యాశాఖలో విలీనం చేసి అందరినీ రెగ్యులరైజేషన్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అలాగే HR policy అమలు చేయాలనేది మా యొక్క ప్రధాన డిమాండ్గా మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం.